Hello friends, నా channel స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను మీకు చదివి వినిపిస్తున్నాను. 1960 అక్టోబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ అండి ఇది. ఈ కథ పేరు పేదబ్రతుకు. పట్టువదలని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మహావైభవాలకు అలవాటు పడిన నీవు ఈ హేయమైన పనిని ఎలా ఇంత దీక్షగా చేస్తున్నావో నాకు నిజంగా అర్థం కాకుండా ఉన్నది. వినయగుప్తుణ్ణి ఎంతగానో ప్రేమించిన హేమాంబిక తాను నివసించబోయే పేద ఇంటిని కొద్దిసేపైనా భరించలేక తన ప్రేమను సైతం కోల్పోయింది కదా. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందుకు వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వర్తకానికి ప్రసిద్ధి కన్నా వలభీ నగరంలో ధనగుప్తుడు అనే ఒక వైశ్యుడుండేవాడు. ఆయన కావటానికి సంపన్నుడే అయినా కలిమికి మించిన వైభవంతో జీవించి తన ఆస్తి కొంచెం కొంచెంగా పోగొట్టుకోసాగాడు. భవిష్యత్తు మాట ఎలా ఉన్నా ఆయన భార్యా పిల్లలు చీనీ చినాంబరాలు ధరించారు, మేనాలలో ఎక్కి తిరిగారు, అన్ని భోగాలు అనుభవించారు. ధనగుప్తుడి కుమార్తె హేమాంబికకు యుక్త వయసు వచ్చేసరికి వారి సంపద చాలా భాగం తరిగిపోయింది. అందుచేత ఆమెను పెళ్లాడటానికి గొప్ప ఇంటి వారెవరూ ముందుకు రాలేదు. అయితే కొన్నాళ్లకు అదృష్టవశాత్తు హేమాంబికకు ప్రేమపాత్రుడైన వినయగుప్తుడు అనే వలభీనగర యువకుడు ఒకడు వరుడుగా లభించాడు. ఈ వినయగుప్తుడు ఎంతో అందగాడు మాత్రమే కాక మాన మర్యాదలు తెలిసినవాడు, సంస్కారము చదువు ఉండి ఎవరితో ఎలా మసులుకోవాలో చక్కగా తెలిసినవాడు. అటువంటి వాడు ఏ రాజసభకైనా అలంకారంగా ఉండగలడు. అయితే వినయగుప్తుడు గొప్ప వంశంలో పుట్టినవాడు కాడు, పేద కుటుంబంలో పుట్టినవాడు. పేదరికం అనుభవిస్తూనే స్వశక్తి చేత కృషి చేసి పైకి వచ్చి వలభీ నగరంలోని వర్తకుల వద్ద కొలువు సంపాదించుకుని హాయిగా జీవయాత్ర గడుపుకుంటున్నవాడు. హేమ వినయుణ్ణి పెళ్లాడడానికి సిద్ధపడింది గాని ఆ పెళ్లి ఆమె తల్లిదండ్రులకు అంతగా ఇష్టం లేదు. వినయుడు అందగాడు, బుద్ధిమంతుడు, పైకి రాదగినవాడు అని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ హేమ గొప్ప ఇంటి వాణ్ణి ఎవరినైనా పెళ్లాడితే బాగుంటుందని వారి ఉద్దేశం. ధనగుప్తుడు తన కుమార్తెకు కొన్ని గొప్ప సంబంధాలు చూశాడు. కానీ వాటిలో ఒక్కటి హేమకు నచ్చలేదు. వినయుడిలో ఉండే ఆకర్షణలో నూరో వంతు కూడా వారిలో ఆమెకు కనపడలేదు. వినయుడికి గల మంచి లక్షణాలన్నీ కల యువకుణ్ణి గొప్ప వంశం నుంచి తీసుకువచ్చే శక్తి ధనగుప్తుడికి లేదు. అందుచేతను వినయుడంటే హేమకు ఎంతో ఇష్టంగా ఉన్నది గనకను ఆమె తల్లిదండ్రులు ఈ పెళ్లికి సమ్మతించారు. హేమ వినయుల పెళ్లికి నిశ్చితార్థం జరిగింది. ముహూర్తం కూడా ఏర్పాటు చేశారు. వినయుడు హేమతో, మన పెళ్లికి మీ వాళ్ళు ఒప్పుకోవడం నాకెంతో గొప్ప అదృష్టం. నీ వెంట నాకింకా మంచి రోజులు వస్తాయనుకుంటున్నాను. మనం కాపురం చెయ్యబోయే ఇంటిని నీవింతదాకా చూడనే చూడలేదు. ముందే వచ్చి చూసుకున్నావంటే పెళ్లి అయ్యి గృహప్రవేశం చేసే లోపుగా నీవు కోరే మార్పులేమైనా ఉంటే చేయించగలను అన్నాడు. మర్నాడే హేమ మీనా సిద్ధం చేయించి తనకు గల మంచి జరీ పట్టు చీరల్లోకెల్లా మంచిదిగా చూసి ధరించి వినయుడు చెప్పిన గుర్తులు బోయిలకు చెప్పి మేనాలో బయలుదేరి తాను మెట్టబోయే ఇంటికి బయలుదేరింది. మేనా రాజవీధులు మామూలు వీధులు దాటి గొంతుల వెంట ముందుకు పోసాగింది. మిద్దెలు మేడలు పోయి పూరిపాకలు, పశువుల శాలలు, ఇళ్ల పక్కన పెంటపోగులు కంటపడసాగాయి. ఇదేమిటి, వినయుడు ఇంటికి పోయే దారి ఎంత హీనంగా ఉన్నది అని హేమ తనలో ఆశ్చర్యపడింది. చివరకు మేనా అలాంటి ఇళ్ల మధ్యనే ఒక పెంకుటింటి ముందు ఆగింది. హేమ మేనాలో నుంచి దిగి ఆ ఇంటికేసి వింతగా చూసింది. అది అడుసు గోడలు గల ఇల్లు. గోడలకు పూసిన పేడ బెత్తికలు అక్కడక్కడా ఊడిపోయాయి. వినయుడు బయటకు వచ్చి నవ్వుతూ, ఇదే మన ఇల్లు, లోపలికి వచ్చి అంతా చూడు, చూడటానికి ఎంతోసేపు పట్టదులే అన్నాడు. లోపలికి పోయే నడవ చాలా ఇరుకుగా ఉన్నది. హేమ లోపలికి అడుగు పెడుతుండగా కాళ్లకు చీపురు కట్ట ఒకటి తగిలింది. ఆమె చెదరించుకుంటూ పక్కకి ఒత్తిగిలేసరికి ఆమె భుజానికి నడవ గోడ తగిలి పమిట కొంగుకు నల్లగా మట్టి మరక అయ్యింది. తళతళలాడే జరీపైన అది చాలా వికారంగా కనిపించింది. హేమ కళ్ళనీళ్ల పర్యంతమయ్యింది. వినయుడు ఇదేమీ పట్టించుకోలేదు, గమనించను కూడా లేదు. అతను ముందు నడుస్తూ లోపలికి దారితీశాడు. ఇది నట్టిల్లు, ఈ పక్క వంటిల్లు, ఇవతల పక్క పడక గది, వెనక వసారా సామాన్ల గది ఉన్నాయి అంటూ అతను ఇంటి వివరాలన్నీ ఆమెకు చెప్పాడు. హేమ అంత పేద ఇంట్లో ఏనాడో జీవించలేదు సరికదా, ఏనాడో ప్రవేశించను కూడా లేదు. కప్పు ఎక్కడ చూసినా మసిబారి బూజు వేళ్లాడుతున్నది. అన్ని గోడలు పెళ్లలోడి దుమ్ము కొట్టుకుని ఉన్నాయి. పడక గద అన్నది కూడా తతిమ్మ వాటికన్నా ఏమీ శుభ్రంగా లేదు. ఆ గదిలో ఒక పాత కుర్చీ ఉన్నది. ఇల్లు బాగు చేసేవాళ్లు ఇప్పుడే వచ్చారు, వాళ్లతో మాట్లాడి ఇప్పుడే వస్తాను. ఈ లోపుగా ఈ కుర్చీలో కూర్చుని ఇంటికి కావలసినవేమిటో ఆలోచించు. కొద్ది ఖర్చుతో మనం ఈ ఇంటిని వీలైనంత సుఖంగా చేసుకోవచ్చు అని హేమతో చెప్పి వినయుడు బయటికి వెళ్ళాడు. హేమకిదంతా కలలాగా ఉన్నది. ఆమె కుర్చీలో కూర్చుని దానిపై చెయ్యి ఆనించేసరికి చేతికి దుమ్ము తగిలింది. ఆమె చివ్వాలున లేచి మెడ వెనక్కు తిప్పి తన చీర అంతా దుమ్ము అయినట్టు తెలుసుకున్నది. ఆమెకు దుఃఖం ఆగలేదు. చీచీ, ఎక్కడ చూసినా మసి దుమ్ము బూజును అని తిట్టుకుని ఏడుస్తూ పమిట కొంగుతో కళ్ళు తుడుచుకున్నది. ఆమె కళ్ళు చెంపలు మట్టితో నల్లగా అయిపోయాయి. ఆమె దుఃఖం మరింత అయ్యింది. చీర కొంగుతో ముఖం కప్పుకొన్నది. ఆమె ఈ దుఃఖంలో మునిగి ఉండగా వినయుడు తిరిగి వచ్చాడు. ఏమిటి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అతను హేమను ఎంతో ప్రేమగా అడిగాడు. ఛీ, నా ఒళ్ళంతా మసి, చేతులంతా మసి, ముఖమంతా మసి, బంగారం వంటి పట్టుచీర అంతా మసి కొట్టుకుపోయింది. నేనిక్కడ ఒక్క క్షణం ఉండను, వెళ్ళిపోతాను అన్నది హేమ ఏడుస్తూనే. చీర మట్టి అయిందన్నా ఏడుస్తున్నావు? ఇది రాజభవనం అనుకున్నావా? మన పెళ్ళి అయినాక ఈ ఇంటికి మట్టి దులపడం, బూజు దులపడం లాంటి పనులు నువ్వే కదా చూడాలి. మట్టి చూసి భయపడితే ఎలాగా అన్నాడు వినయుడు. నా బంగారం వంటి చీరే, నా ఒళ్ళంతా మట్టే, ఇంటికి పోయి తలంటు స్నానం చేస్తే కాని ఈ దిక్కుమాలిన మట్టి వదలదు అన్నది హేమ వినయుడన్న మాట వినిపించుకోకుండా. వినయుడిలో పెద్ద మార్పు వచ్చింది. అతను గంభీరంగా, క్షమించు హేమ, నిన్నిక్కడికి రమ్మనడం చాలా పొరపాటయింది. ఇటువంటి చోట నీవు ఒక్క క్షణం ఉండలేవు, కాపురం ఎలా చేయగలవు అన్నాడు. హేమ మేనా ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెను చూడటానికి వినయుడు మరి వెళ్ళలేదు. అతను ధనగుప్తుడి వద్దకు మనిషిని పంపి తాను హేమాంబికను పెళ్లాడటానికి అర్హుడు కాడని, అందుచేత పెళ్లి ప్రయత్నాలన్నీ విరమించవలసినదని చెప్పించాడు. హేమకు ఈ సంబంధం తప్పిపోయినందుకు తల్లిదండ్రులు కొంచెం కూడా దిగులు పడలేదు. తమ పిల్ల అదృష్టం బాగుండటం వల్లనే ఇలాగ జరిగిందనుకున్నారు. వినయుడు తనను నిజంగా ప్రేమించలేదని, అందుకే అకారణంగా తనపై అలిగి పెళ్లి మానుకున్నాడని అనుకున్నది హేమ. బేతాళుడి కథ చెప్పి, రాజా, వినయుడు హేమను ప్రేమించకపోవటానికి కారణమేమిటి? కనీసం ఆమె పైన ప్రేమ ఉన్నట్టు నటించక దుఃఖిస్తున్న దాన్ని ఓదార్చనైనా ఓదార్చకుండా ఆమెను అలాగే పంపేశాడు కదా. అటువంటి వాడు ఆమెను మొదట పెళ్లాడటానికి ఎందుకు సిద్ధపడ్డాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది. దానికి విక్రమార్కుడు, వినయుడికి హేమపై ప్రేమ ఉన్నదనటానికి ఎటువంటి సందేహమూ లేదు. హేమ కూడా వినయుణ్ణి ప్రేమించింది గాని అతని దారిద్ర్యాన్ని స్వయంగా చూడకుండానే ఆమోదించింది. ఆమె అతని ఇంటికి వెళ్ళటం ఆమె ప్రేమకు పరీక్ష అయింది కానీ వినయుడు ప్రేమకు పరీక్ష కాలేదు. అతని దారిద్ర్యాన్ని కొద్దిసేపు భరించలేని మనిషి ఆ దారిద్ర్యంతో కలకాలం కాపురం చేయగలదా? ఒకవేళ పంతానికి ఆ దారిద్ర్యాన్ని ఆమె ఆమోదించినప్పటికీ అది ఆమెకు ఎంతో త్యాగం అవుతుంది. ఆమె చేత అంత త్యాగం చేయించడం అతనికి ఇష్టం లేకపోయిందంటే అందుకు కారణం అతనికి ఆమె పైన గల ప్రేమే గాని మరొకటి కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.